నమస్తే అండి, అందరికీ నమస్తే. నా పేరు గంట ప్రవీణ్ కుమార్. మాది పందనపల్లి గ్రామం, కట్టంగూర్ మండల్, డిస్టిక్ నల్గొండ. నేను గత ఐదు సంవత్సరాల నుంచి పత్తి సాగు చేస్తున్నాను. ఒక రెండు సంవత్సరాలు గెలిచి నేను G H H zero two nine Bioseed వారిది సీడ్ వాడుతున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నాకు ఇంతకుముందు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి చేసిన దానికంటే లాస్ట్ ఇయర్ నుంచి నాకు మంచిగా అనిపించింది. పోయిన సంవత్సరం నాకు ఎకరానికి ఆ, పది క్వింటాల నుంచి పదిహేను క్వింటాల మధ్యలో వచ్చింది. ఈ ఇయర్ కూడా సరే, వర్షాలు సరిగ్గా లేనందున నాకు ఎనిమిది నుంచి పది వస్తుందని నేను ఆశిస్తున్నా. మరి చెట్టుకి ఇది మంచిగా చిన్నప్పటి నుంచి, ఆ, చిన్న ఏజ్ నుంచి మంచిగా బలంగా రావడం జరుగుతుంది. అదే కాయలు కూడా దగ్గర దగ్గరికి బిగ్ బౌల్ సైజులో రావడం జరుగుతుంది. మన పత్తి బరువు కూడా లా బరువు కూడా మంచిగా ఉంటుంది. అదేవిధంగా చూసానికి కూడా మంచిగా వస్తుంది. ఈల్డింగ్ కూడా ఈజీగా ఉంటుంది. పత్తి తీసనికి మంచిగా వస్తుంది సార్. ఇది ఈజీగా వస్తుంది నాకు. ఆ కూలీల ముగ్గురు పెట్టే కూలీలు ఇద్దరే పడుతున్నారు. మంచిగా ఉన్నది సార్ ఇది వెరైటీ. ఈ పత్తిలో దోమ శాతం చాలా తక్కువ ఉంటుంది. ముడత ఇట్లా తక్కువ వస్తున్నది. మనం అంటే స్ప్రేయింగ్ ఇట్లా తక్కువ చేసుకున్నా సరిపోతుంది సార్. మరి అదేవిధంగా ఈ కా- కాయ కూడా పాయ ఏ కాయ వేరే కంపెనీ ఏదైనా కానీ నాలుగు పాయలు వస్తుంది, దీనికి ఐదు పాయలు వస్తుంది. గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది. అందువల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది. తొమ్మిది గింజల దాకా వస్తున్నాయి, ఎనిమిది నుంచి తొమ్మిది గింజల దాకా ఉంటున్నాయి. దానివల్ల బరువు కూడా మనకు మంచిగా వస్తుంది సార్. మనకు రైతుకు కావాల్సినంత ఏ గింజ పెట్టిన తర్వాత మొలిసిందంటే సగం పెట్టుబడి వెళ్ళినట్టే అనిపిస్తుంది సార్ ఇది. అది సార్.